నిన్న అర్ధరాత్రి సుధీర్ రూంలో అడ్డంగా దొరికిపోయిందట హీరోయిన్ దివ్యభారతి. వీటికి సంబంధించిన విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతుంది. మరి ఉన్నట్టుండి దివ్యభారతి మరి సుధీర్తో రూమ్కి ఎందుకు వెళ్లాల్సి వస్తుంది అనేది కూడా ఇంతవరకు అయితే క్లారిటీ రాలేదు. కానీ మొత్తానికైతే సుధీర్ని ఎవరు ఇష్టపడరు, ఖచ్చితంగా ఇష్టపడతారు. ఏ అమ్మాయినా సరే సుధీర్ని చూస్తే అలా సొల్లు కార్చాల్సిందే. అయితే దివ్యభారతి సుధీర్ అలాగే ఇద్దరు కలిసి ఒక సినిమా తీసిన విషయం తెలిసిందే. ఆ సినిమా కూడా సూపర్ హిట్ని అందుకుంది. వీరిద్దరూ కలిసి సినిమా తీయడంతో మరియు అప్పటి నుంచి వీరిద్దరి మధ్య మంచి క్లోజ్నెస్ ఏర్పడింది. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే మరి సినిమా షూటింగ్ నేపథ్యంలోనో లేదంటే ఇంకా వేరే ఏమైనా పని ఉందో తెలియదు కానీ మొత్తానికైతే సుధీర్ రూమ్లో అడ్డంగా దొరికిపోయిందట దివ్యభారతి. ఈ విషయం విన్న సుధీర్ ఫ్యాన్స్ అయితే రచ్చరచ్చ చేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. ఎంత షూటింగ్ పని అయినా సరే అర్ధరాత్రి మరి సుధీర్ రూమ్లోకి వెళ్ళడానికి కారణం ఏంటి? సుధీర్ పక్కన రష్మి ఉంటుంది ఎప్పుడైనా, కానీ ఇలా వేరే వాళ్ళని చూస్తే మాకు కూడా నచ్చదు అంటూ కూడా ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా రచ్చరచ్చ చేస్తున్నారట. అయితే ఇక సుధీర్ సినిమాల విషయానికి వస్తే సుధీర్ చేతిలో మరో 2-3 ప్రాజెక్టులు ఉన్నాయి. వాటికి సైన్ చేశాడు. ఇప్పుడు ఆ సినిమా బిజీలో ఉన్నప్పటికీ కూడా మరి ఇలాంటి పనులు ఏంటి అని కూడా అభిమానులు అయితే ఆరా తీస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది.